Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారిపోతున్నాడు. మనకి ఎప్పుడు కూడా నాలుగు గ్రహాలు అనేవి చాలా లేటుగా మారుతాయి అన్నమాట. రాహు, కేతువు, శని, గురువు. రాహువు కేతువు పద్దెనిమిది నెలలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతారు. శని రెండున్నర సంవత్సరాలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. అయితే గురువు మాత్రం సంవత్సరానికి ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. అలా ఈ సంవత్సరంలో గురువు మే ఒకటో తేదీన మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారబోతున్నాడు. తప్పకుండా ఈ ప్రధాన గ్రహాలు మారినప్పుడు ఒక వ్యక్తి జీవితంపై దాని ప్రభావం అనేది పాజిటివ్గాను నెగిటివ్గాను ఉంటుంది. అయితే గురుబలం ఉంటే ఎలా ఉంటుంది, గురుబలం లేకపోతే ఎలా ఉంటుంది అనేది క్లుప్తంగా తెలుసుకుందాం అన్నమాట. ఒక వ్యక్తికి గురుబలం కనుక ఉన్నట్లయితే ఆ వ్యక్తి జీవితం అనేది చాలా సాఫీగా వెళ్ళిపోతుంది. సాఫీగా వెళ్ళడం అంటే అతను ఉన్న ఇంట్లో పుట్టినా లేని ఇంట్లో పుట్టినప్పటికీ కూడా తన జీవితం చదువు చక్కగా సాగుతుంది. కాస్త ఇబ్బంది పడ్డా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా కష్టపడి ఇతను ఒక్కనే చదివిస్తారు. ఇతనికి వాళ్ళకి స్థాయికి తగ్గ కంఫర్ట్స్ ఇస్తారు, ఇచ్చి ముందుకు పంపిస్తారు. ఇతను కూడా ఒక వయసు వచ్చేసరికి మంచి సెటిల్మెంట్ అయ్యి వాళ్ళందరినీ చూసుకునే అవకాశం ఉంటుంది. టైంకి మ్యారేజ్ అవుతుంది, టైంకి పిల్లలు పుడతారు, టైంకి పిల్లలు పెద్ద అవడం, ఇతను కూడా ఉద్యోగంలో ప్రమోషన్లు అయి రావడం, తల్లిదండ్రులను పిల్లలు చూసుకోవడం, ఒక లై మరణం వరకు కూడా ఆ వ్యక్తి జీవితం సాఫీగా వెళ్ళిపోతుందంటే ఆ వ్యక్తి యొక్క జాతకంలో గురువు అత్యంత శుభకరుడుగా ఉన్నాడని అర్థం అనమాట. అలా కాకుండా ఒక వ్యక్తి జాతకంలో గురుబలం లేదనుకోండి, ఆ వ్యక్తి పుట్టిన కాడి నుంచి కూడా చాలా నలిగిపోతాడు. పని చేసుకుని బతకడం చాలా కష్టంగా ఉండడం, తండ్రి నుంచి తల్లి నుంచి కావాల్సినంత ఆదరణ రాకపో ఆదరణ లేకపోవడం, ఇంట్లో ఇతన్ని అంత శ్రద్ధగా చూడకపోవడం, లేకపోతే ఎక్కడన్నా వేరే చోట వెళ్ళి పని చేయడం, వేరే ఇంట్లో ఎక్కువ కాలం ఉండాల్సి రావడం, అక్కడ కూడా వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టడం, టైంకి వివాహం కారకపో కాకపోవడం, ప్రేమల్లో దెబ్బలు తినడం, వివాహం అయినా కూడా భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకపోవడం, డైవర్స్ అను, లేకపోతే పిల్లలు పుట్టినా కూడా సపరేషన్ అను, ఒకవేళ పుట్టిన పిల్లలు వీళ్ళని సరిగ్గా చూసి చూడకపోవడం, చివరి జీవితంలో చాలా ఇబ్బందులు పడడం, తిండికి బట్టకి కూడా లేక ఇబ్బంది పడడం, ఇది గురుబలం లేకపోవడానికి కారణం. అసలు గురువు అంటేనే శుభం అన్నమాట. వ్యక్తిగత జాతకంలో తొమ్మిది గ్రహాల్లో గురుబలం ఉంటే మిగతా ఎనిమిది గ్రహాలు చాలా వరకు నెగిటివ్ ఎఫెక్ట్ ఇచ్చినప్పటికీ కూడా ఈ బ గురుబలం అనేది ఒక షీల్డ్ లాగా మనల్ని అడ్డు పెడుతుంది అనమాట. అలా కాకుండా గురుబలం లేకపోతే మిగతా ఎనిమిది గ్రహాల యొక్క ఎఫెక్ట్ అనేది మన మీద ఎక్కువగా పడే అవకాశం ఉంటుందంట.
అలాగే ఒక వ్యక్తి మందు తాగడం, ఒక అర్థం పర్థం లేని జీవితం గడపడం, అతని పుట్టి ఎవరికి ఉపయోగం అనేలా బతకడం, ఇదంతా కూడా గురుబలం వల్లే జరుగుతుంది. ఒక వ్యక్తి జీవితంలో టైంకి పెళ్లి కాకపోవడం, పిల్లలకు పుట్టడం పోవడానికి కూడా గురువే కారణం. అలాగే అత్యంత దురదృష్టకరమైన షుగర్ వ్యాధి, షుగర్ వ్యాధి వచ్చిందంటేనే చాలా భయం, ఏది తింటాకు ఉండదు. అలాంటిది చాలా తొందరగా జీవితంలో అంటే ఏంటంటే చిన్న వయసులోనే వచ్చేయడానికి కారణం కూడా గురుబలం లేకపోవడమే. అన్నీ ఉన్నప్పటికీ కూడా మనకంటూ కాస్త అన్నం పెట్టేవాళ్ళు, మనల్ని కొంచెం తిన్నావా అని అడిగేవాళ్ళు, ఎన్ని ఆస్తులు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి వాళ్ళు లేకపోవడానికి కూడా గురుబలం లేకపోవడమే కారణం. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు, లేకపోతే సహోద్యోగులతో ఉన్న రిలేషన్లు సరిగ్గా లేదంటే గురుబలం లేకపోవడమే. అలాగే మనకి చాలా వరకు తెలివితేటలు ఉంటాయి, తిమ్మిని బొమ్మని చేయగలం, ఏదైనా చేయగలం. కానీ వాటి వల్ల మనకి ఏ యూజ్ ఉండదు, మనకి ఎటువంటి డెవలప్మెంట్ ఉండదు. మన తెలివితేటలన్నీ పక్కనోడికి ఉపయోగపడతాయి, ఎందుకు పనికిరాడు. మనకన్నా తక్కువ చదువుకున్న వాళ్ళు కూడా పైకి ఎదుగుతున్నారు, మనం ఎదగట్లేదు అనే బాధ కూడా ఎక్కువగా ఉండడానికి కారణం కూడా ఆ వ్యక్తి జీవితంలో గురుబలం లేకపోవడమే. మంత్రసిద్ధి కలగాలన్నా, అంటే మీరు ఏదన్నా మంత్రం చదివితే అది పనిచేయాలన్నా, లేదంటే శ్లోకాలు ఏమన్నా చదివినప్పుడు అవి మనకి పనిచేయాలన్నా, సత్యనారాయణ స్వామి వ్రతాలు, ఏడు శనివారాలు, ఇలా సోమవారాలు చేసినా గురువారాలు చేసినా మనకి అవి కలిసి వస్తున్నాయి అంటే గురుబలం ఉంటే కలిసి వస్తాయి. గురుబలం లేకపోతే ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా ఏ యూజ్ ఉండదు, మనకు మన జీవితంలో ఏ చేంజ్ ఉండదు. మతం మారిపోవడం, అన్య మతంలోకి వేరే మతాల్లోకి వెళ్ళిపోవడానికి కూడా గురుబలం లేకపోవడమే కారణం. గురుబలం లేని వ్యక్తులే వేరే మతంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే మనకి అప్పుల పాలవకుండా కొంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉండడం, ఇంట్లో అనారోగ్య సమస్యలు తక్కువగా ఉండడం, ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం, ఇవన్నీ చక్కగా జరగాలన్నా గురుబలం అనేది చాలా చాలా అవసరం. గురువు అంటే కంఫర్ట్. ఒక వ్యక్తి జీవితం చాలా కంఫర్ట్గా వెళ్ళిపోతుందంటే గురుబలం ఉండడం, కంఫర్ట్ లేదు అంటే గురుబలం లేకపోవడం. భార్యాభర్తల మధ్య ఎప్పుడు కూడా గొడవలే జరుగుతుంది అంటే గురుబలం లేకపోవడమే కారణం. ఎప్పుడు కూడా మనం వివాహం చేసేటప్పుడు భార్యకో భర్తకో గురుబలం ఉండేలా చూసుకోవాలి. గురుబలం ఉందంటే ఆ వ్యక్తికి జ్ఞానం ఉంటుంది, తన సంసారాన్ని నిలబెట్టుకోవాలన్న బాధ్యత ఉంటుంది, సంఘంలో భయం ఉంటుంది. ఒకవేళ ఏదైనా గొడవ పెట్టుకుంటే బయట వాళ్ళు ఏమనుకుంటారా అనుకుని ఇంకో భార్య భర్త ఎవరొకరు సరిగ్గా లేకపోయినప్పటికీ కూడా ఇతను సర్దుకుపోతూ ఎలాగోలా మార్చుకునే ప్రయత్నం చేస్తాడనమాట. అలా కాకుండా గురుబలం ఇద్దరికీ లేదంటే మాత్రం వాళ్ళకి అసలు సమాజం అంటే భయం ఉండదు, విచ్చలవిడితనం ఉంటుంది, ఎలా పడితే అలా ఉంటారు, ఒకళ్ళు ఎవరొకళ్ళు. ఆ మ్యారేజ్లు బ్రేక్ అయిపోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. పుత్రకారకుడు అంటే ఏంటంటే మగబిడ్డ జన్మించడానికే కాదు, వాళ్ళ భవిష్యత్తుకి, వాళ్ళు మనలతో ఎలా ఉంటారు, వాళ్ళ వల్ల మనకు సుఖం ఉంటుందా, కష్టం ఉంటుందా, తర్వాత జీవితంలో వాళ్ళు ఎలా సెటిల్ అవుతారు అనేది కూడా గురుబలం మీదే ఆధారపడి ఉంటుంది. అత్యంత అత్యంత ముఖ్యమైన గురువు ఈ సంవత్సరం వృషభ రాశిలోకి రావడం వలన ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఎలా ఉండబోతుంది, ప్రత్యేకించి మీ రాశికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక కన్యారాశి వారి విషయానికి వస్తే గురువు మొన్నటి వరకు అష్టమంలో ఉన్నాడు, ఇప్పుడు భాగ్యంలోకి రాబోతున్నాడు. భాగ్యంలోకి గురువు రావడం అనేది చాలా అదృష్టం. భాగ్యంలో గురువు యోగిస్తాడు. అలాగే గురువు తన ఉన్న స్థానం నుంచి ఐదు, ఏడు, తొమ్మిది స్థానాలను వీక్షిస్తాడు. కాబట్టి ఐదో స్థానం అంటే మీ రాశిని, ఏడో స్థానం అంటే మీ తృతీయ స్థానాన్ని, అలాగే తొమ్మిదో స్థానం అంటే మీ భాగ్యస్థానాన్ని చూస్తున్నాడు. ఎప్పుడు కూడా గురువు బాగుంటే తన స్థానానికి కి అలాగే తను చూసే స్థానాలకు కూడా మేలు చేస్తాడు. అలాగే గురువు కనుక వ్యతిరేకంగా ఉంటే తన స్థానానికి చెడు చేసుకుని చూసే స్థానాలకు మేలు చేస్తాడు. ఇక ఇక్కడ ఈ వీడియోని రెండు పార్ట్ల కింద చెప్పుకున్నాం. అదేంటంటే పార్ట్ వన్లో వ్యక్తిగత జాతకంలో కూడా గురుబలం ఉంది అనుకుంటే, మీకు వ్యక్తిగత జాతకంలో కూడా గురుబలం ఉంటే ఇక్కడ గురువు తొమ్మిదిలోకి రావడం వలన కన్యారాశి వారికి తప్పకుండా అత్యద్భుతంగా ఉంటుంది. అంటే ఏంటంటే తొమ్మిదో స్థానం అనగానే మన డైలీ లైఫ్ అన్నమాట. గురుబలం వ్యక్తిగత జాతకంలో కూడా ఉండడం వలన ప్రతిరోజు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. మనకి ప్రేమ వ్యవహారాలకు సంబంధించి ఈ రోజులు ఎక్కువగాను ఏంటంటే ఒక మనిషి పక్కన ఉండాలి, ఒక మనిషితో ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. భర్త అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, వాళ్ళు మనం బాగా చూసుకోవాలి, మనల్ని ఆనందంగా ఉంచాలని కోరుకుంటూ మనుషులు ఎక్కువైపోయారు. సెకండరీ డబ్బుకి ఇస్తున్నారు అనమాట. అంటే కొంతమంది డబ్బుకు కూడా వాల్యూ ఇస్తారు. మనకు చాలా డబ్బు ఉండాలి, రోజు కూడా ఏ ఇబ్బంది లేకుండా చక్కగా వెళ్ళిపోవాలని చాలామంది కోరుకుంటారు. వీటిలన్నిటికీ సంబంధించిన హౌస్ తొమ్మిదో స్థానం, డైలీ లైఫ్. మనం వెళ్ళగానే బస్సు అందాలి, చక్కగా టైంకి చేరుకోవాలి, మనకి ఎవరో ఎవరొకరు లిఫ్ట్ ఇవ్వాలి, ఇలా అనమాట. అంటే ఎండ తగలకూడదు, వాన పడకూడదు, చలి ఎక్కువ రాకూడదు, అన్నీ కూడా ఈక్వల్గా ఉంటూ మన లైఫ్ బ్యాలెన్స్డ్గా వెళ్ళాలి, దేనికి ఇబ్బంది పడకూడదు. ఇలాంటి కోరికలన్నీ కూడా తొమ్మిదో స్థానాన్ని బట్టే వస్తాయన్నమాట. కాబట్టి కన్యారాశి వారికి తొమ్మిదో స్థానంలోనే గురువు ఉండడం వలన చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఏసీలు లేకపోతే ఫ్యాన్లు, కరెంటు తక్కువ పోవడం, మీరు అనుకున్నట్లుగానే చాలా వరకు ఈ సంవత్సరం అనేది గురుబలం వల్ల జరిగే అవకాశం ఉంటుంది. ఇక అలాగే తను వీక్షిస్తున్న స్థానం ఒకటో స్థానాన్ని కాబట్టి మీరు ఎన్నికల్లో పోటీ చేసి గెలిస్తే అవకాశం ఉంటుంది, మీకు ఫేమ్ పెరుగుతుంది, అలాగే పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, అధికార పరిధి పెరుగుతుంది, చాలా సంతోషంగా ఉంటారు. మీరు అనుకున్నవన్నీ చాలా వరకు జరుగుతాయి. ఇక తృతీయ స్థానం అనగానే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అలాగే మన తెలివితేటలు, ఇవన్నీ కూడా తృతీయ స్థానం చూపిస్తుంది. కమ్యూనికేషన్, మన మాట తీరు ఎలా ఉంటుంది, ఇదంతా కూడా తృతీయ స్థానం చూపిస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్తోనూ తోబుట్టులతోనూ వాళ్ళకి సంబంధించిన వ్యవహారాలు, ఉద్యోగాలు, వాళ్ళ పెళ్ళిళ్ళు అన్నీ కూడా చక్కగా జరిగే అవకాశం ఉంటుంది. అందులో మీ పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. మీకు దక్కాల్సిన గౌరవం కూడా దక్కే అవకాశం ఉంటుంది. ఇక పంచమ స్థానం, పంచమ స్థానం అనగానే పిల్లలకు సంబంధించిన స్థానం, సంతానం లేని వాళ్ళకి సంతానం కలగడం. అలాగే తప్పకుండా మీరు ఎవరైతే గెలవాలనుకుంటున్నారో, మీరు ఎవరి కోసమైతే ఎక్కువ కష్టపడుతున్నారో వాళ్ళకి సంబంధించి వాళ్ళు మీరు అనుకున్నట్లుగానే విజయం సాధిస్తారు. వాళ్ళు మీరు ఇచ్చిన దానికి కృతజ్ఞత అనేది చూపించుకునే అవకాశం ఉంటుంది. మనీ పరంగా కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తారు. పంచమ స్థానం అనగానే కూడా అదొక ఇంకో లక్కీ హౌస్ అనమాట. మన చుట్టూ ఉన్నవాళ్ళు తొమ్మిదో స్థానం ఎలాగో పంచమ స్థానం పిల్లల వల్ల సుఖం ఎలా ఉంటుంది, పిల్లలు ఎలా చదువుతారు, పిల్లలు ఏ ఇబ్బంది పెట్టకుండా మనల్ని ఉంటారు అనేది పంచమ స్థానం చూపిస్తుంది. కాబట్టి గురువు పంచమ స్థానాన్ని వీక్షించడం వలన మీ పిల్లల్లో చాలా వరకు మార్పు వచ్చే అవకాశం ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే వ్యక్తిగత జాతకంలో నాకు గురుబలం ఉంది కా అనుకున్న వాళ్ళకి ఇప్పుడు వ్యక్తిగత జాతకంలో సెకండ్ కేస్ గురుబలం సరిగ్గా లేదు, వ్యక్తిగత జాతకంలో గురుబలం సరిగ్గా లేదు, కానీ ఇక్కడ గురుబలం ఉంది ఈ గోచారంలో. అలాంటి వాళ్ళకి ఇప్పుడు చెప్పిన ఫలితాలన్నిలో సగం వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. వ్యక్తిగత జాతకంలో గురుబలం లేకుండా ఇక్కడ భాగ్యస్థానంలో గురువు ఎంత బాగా ఉన్నప్పటికీ కూడా అనుకున్నంత హ్యాపీగా వెళ్ళదు, కానీ పర్లేదు అన్నట్టుగా ఉంటుంది. కొంతవరకు మీరు బాగా కష్టపడితే, రిపీటెడ్గా చేస్తే ఏంటంటే గురుబ వ్యక్తిగత జాతకంలో గురుబలం లేనప్పుడు ఏంటంటే రిపిటేషన్స్ అనమాట. ఐదారు సార్లు కష్టపడాలి. బ్యాంక్ లోన్స్ కానివ్వండి, మిగతావి కానివ్వండి, ఈ రోజు ఆనందంగా ఉండాలన్నా మీరు పని చేసినా ఆ డబ్బులు రావాలంటే మొహమాటం వదిలేసి నాలుగైదు సార్లు అడగాల్సిందే. అటు తిట్టుకొని ఉండే, ఏమని అనుకోని ఉండే, మీకు కావాల్సింది లాభం. ఆ లాభం రావాలంటే మాత్రం ఐదారు సార్లు అడగాల్సిందే. సిగ్గు మొహమాటం వదిలేయాలి. అప్పుడే ఈ గురుబలం ఉన్నందుకు యూజ్ అనేది ఉంటుంది. మీకు కొంతమంది ఉంటారనమాట, వాళ్ళు అసలు ఎదుట తిట్టించుకుని వచ్చి బయట ఇంట్లోకి వచ్చి ఓ మా ఇంట్లో వాళ్ళందరి మీద లేకపోతే వీళ్ళ మాటలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఓ చెప్తూ ఉంటారనమాట. కాబట్టి అలా వదిలేసి ఎక్కడైతే మీకు ఇబ్బంది కలుగుతుందో అక్కడే నోరుపితే చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇక తొమ్మిదో స్థానంతో పాటు మీ రాశిని చూడడం వలన రాశిలో కూడా మీకు కీర్తి ప్రతిష్టలు కావాలన్నా, అధికారం కావాలన్నా, మీ మీ మిమ్మల్ని గుర్తించాలన్నా, మీ ఆరోగ్యం బాగుండాలన్నా, మీరు కరెక్ట్గా వెళ్ళాలన్నా, ఏది పడితే అది ఇంట్లో తినేయడం కాకుండా నాకు ఈ టిఫిన్ నచ్చలేదు అంటే వాళ్ళు ఖచ్చితంగా మారుస్తారు. ఇంతవరకులా కాదు, వేరేలా మీకు నచ్చినట్టు చేస్తారు.
ఆఫీస్లో అయినా సరే మీ ఇన్కంఫర్ట్స్ ఏంటో నాకు సరిగ్గా లేదనే విషయాన్ని చెప్పితే చాలా వరకు మేలు జరిగే అవకాశం ఉంటుంది. గురుబలం బాగుంది కాబట్టి మీకు ట్రాన్స్ఫర్ కావాలి, లేకపోతే ప్రమోషన్ కావాలి, లేకపోతే ఇక్కడి నుంచి ఇంకో ఊర్లోకి వెళ్ళాలి, లేకపోతే మీరు రోజు తిరగలేకపోతున్నారు, ఇక్కడే ఉండి ఉద్యోగం చేస్తున్నారు, లేకపోతే తిరుగుతాను, ఇక మీకు ఏ సమస్యలు ఉన్నా సరే వాటిని సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తే రాశిని చూస్తున్నాడు కాబట్టి చాలా వరకు ఒకటి అనగానే మనకు సంబంధించిన విషయాలు కాబట్టి అవన్నీ క్లియర్ అయ్యి మనకు మేలు జరిగే అవకాశం ఉంటుంది. దీంతో పాటు తృతీయ స్థానాన్ని వీక్షిస్తున్నాడు కాబట్టి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములతో ఏమైనా ఇబ్బందులు ఉన్నా, వాళ్ళు మీ ఇబ్బందులు పెడుతున్నా, వాళ్ళు మీ మీద డిపెండ్ అవుతున్నా, లేకపోతే మిమ్మల్ని సరిగ్గా చూడకపోయినా, తల్లిదండ్రులు మిమ్మల్ని ఒకలాగా వాళ్ళని ఒకలాగా చూసినా, స్నేహితులు మీతో సరిగ్గా ఉండకపోయినా, వాళ్ళ వల్ల మీరు ఇబ్బంది పడుతున్నా, అది మొహమాటం లేకుండా చెప్పాల్సిందే. చెప్తే మాత్రం ఆ ఇబ్బందులన్నీ తగ్గి చాలా వరకు వాళ్ళకి సంబంధించి మేలు అనేది జరిగే అవకాశం ఉంటుంది. అలాగే తెలివితేటలు తెలివితేటలు సంబంధించి ఈ గురు వ్యక్తిగత జాతకంలో గురువు బలం లేదు కాబట్టి కొంతవరకు చెడు మా చెడు తెలుగు చెడు కాకుండా మంచిగా ఉపయోగించుకునే తెలివితేటలు, ఆ తెలివితేటల వల్ల మీకు ఉద్యోగం రావడం, లేకపోతే మంచి వ్యాపారంలోకి వెళ్ళడం, డబ్బు రావడం అనేది జరుగుతుందన్నమాట. ఇక పంచమ స్థానాన్ని గురువు చూస్తున్నాడు కాబట్టి వ్యక్తిగత జాతకంలో గురుబలం లేదు, గోచారంలోనే ఉంది కాబట్టి పిల్లలకు సంబంధించి కొన్ని నిర్ణయాలు కఠినంగా తీసుకోవాలి. వాళ్ళని హాస్టల్లో వేయడం, వాళ్ళని మార్చడానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఈ టైంలో మారే అవకాశం ఉంటుంది. మీరు అనుకున్నట్లుగా కొన్ని జరగాలంటే కొన్ని కఠినమైన కొన్ని వాళ్ళ విషయాల్లో కొన్ని తిమ్మిని బొమ్మని చేయడం, వాళ్ళు తెలియకుండా కొన్ని చేయడం అనేది చాలా అవసరం అన్నమాట. అలాగే గెలవాలన్నా, మనం ఏదన్నా సాధించుకోవాలన్నా, మనకు కావాల్సింది దక్కాలన్నా కొంచెం రాంగ్ వేలో వెళ్ళాలని కాదు కానీ గట్టిగా నాలుగైదు సార్లు ప్రయత్నించాలి. అన్ని రకాల దారుల్లోనూ వెళ్ళాలి. ఎవరికి ఇబ్బంది కలగకుండా మీరు చేసే అన్ని ప్రయత్నాలు కూడా మీ విజయానికి దోహదపడతాయి కాబట్టి తప్పకుండా ప్రయత్నించండి. అన్ని రకాల విజయాలు అనేవి వ్యక్తిగత జాతకంలో గురుబలం లేని వాళ్ళకి గురుబలం భాగ్యంలోకి వచ్చింది కాబట్టి ఎంత కష్టపడితే అంత చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ వీటికి సంబంధించి రెమెడీల కోసం మా ఛానల్లో గురుగ్రహానికి సంబంధించిన రెమెడీస్ అని మీరు సెర్చ్ చేస్తే ఆ రెమెడీస్ వచ్చే అవకాశం ఉంటుంది. వాటిని పాటించండి.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను Nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.